హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఊరు బాగుర్రా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా?
గిల్క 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 గిల్క.
మేమైతే ఈరోజు మే చర్చికి వెళ్ళినాము. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. కొబ్బరికాయలు కొడుతున్నాము,
గిలిసింది.
కొబ్బరికాయలు అయితే కొడుతున్నాం ఫ్రెండ్స్ సిల్వ దగ్గర. చాలా బాగా అనిపించింది. చాలా జనాలు వచ్చారు చర్చికి. చాలా రోజులు అవుతుంది మేమైతే చర్చికి వెళ్ళక, వెళ్దాం అనిపించింది. జనం చర్చికి వెళ్తే మైండ్ ఫ్రెష్ అవుతుంది, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉడుకుంటుందని మా నేను, పిల్లలు, మా బావ ఫ్యామిలీతో సహా అందరం వెళ్ళినాం ఫ్రెండ్స్ చర్చికి. కొబ్బరికాయలు అయితే కొడుతున్నాం ఇప్పుడు. మీరందరూ కూడా చూస్తారు ఈ వీడియో అని మేమైతే వీడియో తీసి పెడుతున్నాము ఫ్రెండ్స్. ఖచ్చితంగా చూడండి, లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి. కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా జనాలు ఉన్నారు ఫ్రెండ్స్, ఎంత జనాలు అసలు, చాలా బాగా అనిపిస్తుంది. మంచిగా ప్రశాంతంగా ఉంటుంది ఉంటుంది చర్చికి వెళ్తే. అట్లానే మేము చాలా రోజులు అవుతుందని వెళ్ళినాము. ఈ మధ్య నాకు హెల్త్ బాగాలేకుండే కదా, చాలా రోజుల నుంచి పోలేను. ఇప్పుడు వెళ్ళినాం ఫ్రెండ్స్, చూడండి. కొబ్బరికాయలు అయితే కొట్టినాము. ఇక్కడ కూర్చుంటే బాగుంటుందని. పచ్చడి గడ్డి ఎంత బాగుందో వాతావరణం చూడండి. అలాగే జాతర అయితే చూద్దాం. జాతర చూడనీకైతే పిల్లలు జాతర చూద్దాం మమ్మీ అని అంటే జాతర చూడనీకైతే జాతరకి వెళ్ళినాము. చాలా బాగున్నాయి ఫొటోస్ అయితే, మంచి మంచి ఫొటోస్ ఉన్నాయి ఫ్రెండ్స్ దేవుని. అలాగే బండ్లు అవి, ఫోన్లు అవి, జే జేసీబీలు, పిల్లలు ఆడుకునేవి చాలా బాగున్నాయి. నేనైతే చూసిన, మా చిన్నోడు కావాలని అంటే చూద్దాం మరి అని చూసిన. కానీ అవి చిన్న మరీ చిన్న పిల్లలు ఆడుకునే బొమ్మలాగా ఉన్నాయి డాడీ వద్దు అంటే మా పిల్లలు ఆడికే ఊరుకున్నారు. ఫొటోస్ అయితే చాలా బాగున్నాయి. ఎంత బాగా అనిపించిందో నాకైతే ఫొటోస్ చూస్తే. లైటింగ్ ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఈ మధ్య చర్చికి వెళ్ళక చాలా రోజులు అవుతుంది. కనీసమైన ఒక మూడు నాలుగు నెలలు అవుతుంది ఫ్రెండ్స్ చర్చికి వెళ్ళక. చాలా బాగా అయిపోయింది. షాపులు ఇంతగానం లేకుంటుండే అప్పుడు, ఇప్పుడు ఈ మధ్య అయితే చాలా షాపులు పెట్టారు. గాజులు అయితే చాలా బాగున్నాయి. గాజులు తీసుకున్నాను నేనైతే. ఎంత బాగున్నాయో గాజులు. ఆడపిల్లలకి ఇష్టమైన గాజులే కదా, అట్లా గాజులు అయితే తీసుకున్నా.
లడ్డూలు, బూందీ, జిలేబీ ఇవన్నీ అయితే చాలా ఉన్నాయి. ఇక ఇంత మంచి జాతర, చాలా ప్రశాంతంగా అనిపించింది ఫ్రెండ్స్. మేమైతే మా బాగానే చూసి వచ్చినాము. ఇక గాజులు, ప్యాలాలు, ఇట్లా ప్యాలాలు, లడ్డూలు, బో జిలేబీ అయితే మన కళ్ళ ముందర చేసి పెడతారు ఫ్రెండ్స్. ఇట్లుంటుంది మా మా సైడ్ అయితే మెదక్ చర్చి దగ్గర జాతర ఇలాగ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియో చూసి ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఈ వీడియో చూసిన వాళ్ళు కొత్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి, సరేనా? ఇలాంటి మంచి మంచి వీడియోలు కూడా మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. టోపీలు చిన్నపిల్లలు పెట్టుకునేవి ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. అవి చూస్తే నాకైతే బాగా అనిపించింది. ఇలా ఉంది ఫ్రెండ్స్ మెదక్ చర్చి జాతర అయితే చాలా బాగా అనిపించింది. చూడండి లాస్ట్ వరకు చూసి మీరైతే కామెంట్ పెట్టండి. Okay, bye.